వాహ్, పానీపూరి సూపర్. ఇందులోకి రసం అండ్ పప్పు సూపర్. ఇప్పుడు ఇందులో ఆకులు వేసుకోవాలి. పప్పును వేసుకొని చక్కగా రెడీ ఉన్న ఈ పూరీలను అందులో అందుకొని తింటే ఆహాహాహా టేస్ట్ లాడే పప్పు. ఇలా కొంచెం రైట్ గుమగుమలాడే పప్పు వస్తుంది. సూపర్. ఇందులోకి ఇలా అందమైన పానీపూరి అద్దుకొని తినాలి. ఓకే రైట్, ఇంకే ఇప్పుడు లాగించేద్దాము. రారా
ఎడు సరే సరే.
దూరం తింటావారా పానీపూరి?
తింటానా?
ఓకే కూర్చోడా, కూర్చో మంచిగా. ఇక మూడు వేసుకో నువ్వు పక్క మంచిగా. ఇలా మూడు వేసుకో,
వేసుకున్నా.
వేసుకున్నావా? అద్దుకో ఇక. తెలుసు కదా ఎట్లా అద్దుకోవాలో.
అదే అదే.
కొద్దిగా పోకు అందరం పెట్టాలి. చాలు. రైట్, అలా నింపుకో. ఒకటి నీది, నీది అలా నింపుకో. తిను. ఎట్లుంది?
సూపర్ ఉంది, టేస్ట్ ఉంది.
సూపర్ ఉందా? ఇట్లా అద్దుకొని నీళ్ళు అలానే పోసుకోవాలి. సూపరా?
Super taste.
Good. Panipuri ఆహాహా అదిరిపోయింది టేస్ట్. ఇలా కొద్దిగా ఒక ఒకటే పొక్క, చిన్న పొక్క పెట్టుకోవాలి అంతే. ఒకటే పెట్టుకొని రైట్, అందులో అది వేసుకొని నీళ్ళు తీసుకో, అందులోకి నీళ్ళు తీసుకో. తినేది తెలియదా ఇంతవరకు? ఇన్ని రోజులు అయితే అది నీకు. తిను. ఎట్లుంది?
సూపర్.
పానీపూరి మస్తు చంపుడు చంపుతాను అన్నమాట. అడిగా కిర్రాకైన పానీపూరీలు. ఇందులో రసం పెట్టు, సైడ్ పెట్టు, రసం వేసి పెట్టు. రసం అద్దుకొని చక్కగా పప్పు అద్దుకొని నిమ్మలంగా రా నాయన,
ఒక్కసారి నోట్లో పెట్టుకోవాలి.
నిమ్మలంగా రా బాబు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకొని తినాలి. అంతా అలా గలీజ్గా అవుతుంది.
సరే సరే.
పైన పట్టుకో, చేతిలో పట్టుకో, మొత్తం ఆకు పట్టుకో, కింద పడుతుంది. రైట్, నిమ్మలంగా నిమ్మలంగా నిమ్మలంగా.
సరే ఉంటా.
సూపర్గా ఉంది. అటు ఇట్లా పట్టుకో, పట్టుకో, పట్టుకొని తిని ఇక.
ఇంకా సరే ఏమనుకోండు.
అట్లా పట్టుకొని తిను. రైట్, ఇలా పానీపూరికి ఇలా అదిరిపోతుంది. సూపర్ ఉంది. ఇక నేను కూడా లాగించేయాలి.